ఉన్నారు. చిరునవ్వు ఉండాలి పెదాల మీద. శ్వాస తీసుకుందాం. తీసుకున్న వెంటనే వదలకుండా టూ సెకండ్స్ హోల్డ్లో ఉంచి శ్వాసను నిదానంగా శబ్దం లేకుండా నెమ్మదిగా శ్వాసను వదలాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుందాం. శ్వాసను కొనసాగిస్తున్నాం. కార్యక్రమం ఒక రెండు రెండు నిమిషాల్లో ప్రారంభిస్తాం. సాయంత్రం కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇక్కడ దేశభక్తి గీత నృత్య ప్రదర్శన పోటీలు మన సార్ గారు చిన్నపిల్లల్లో ఒక దేశభక్తి భావం ఏర్పడాలనే ఉద్దేశంతో అన్ని స్కూల్ పిల్లలకు కూడా డ్యాన్స్ కాంపిటీషన్ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం కొత్తపేట స్కూల్ సంబంధ స్కూల్లో వికలాంగులకు సంబంధించి దివ్యాంగులు వాళ్ళు కూడా ఒక చిన్న ప్రోగ్రాం పెట్టారు, డ్యాన్స్ ప్రోగ్రాం. మీరందరూ కాళ్ళు ఉండి చేయలేరు, చేతులు ఉండి కూడా చేయలేరు. వాళ్ళు ఆత్మస్థైర్యంతో ఇక్కడ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. మనమంతా వాళ్ళకు ఎంకరేజ్ చేయాలంటే మనమంతా వచ్చి చూడాలి. ఇప్పుడు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు దేశం గారిని వేదిక ఆనందించిన కోరుచున్నాం. కార్పొరేషన్ చైర్మన్ కార్పొరేటర్ రామకృష్ణ గారిని కూడా చూస్తున్నాం. ప్రసాద ప్రసన్న కుమార్ సార్ గారు.
ఇంకా సాయిరామ్ గారిని కూడా వేదిక అవసరం కోరుతున్నాం. మనం దీపారాధన చేద్దాం. మన గౌరవ అతిథులు జ్యోతి ప్రజ్వలన ద్వారా కోరుతున్నాం.
महात्मा गांधी की, महात्मा गांधी की, बोलो भारत माता की।
बोलो स्वतंत्र भारत माता की, महात्मा गांधी की, जवाहरलाल नेहरू की, झांसी लक्ष्मीबाई की, सुभाष चंद्र बोस की, అల్లూరి సీతారామరాజు की।
ఇప్పుడు ఫ్లాగ్ ఆవిష్కరణ చేద్దాం. ఐక్యతతో అందరం గాంధీ
అయిపోయింది.
చెప్పి తీర్మానం చేసుకున్నారు. ఆ కారణంగా దేశాన్ని రెండు ముక్కలు చేసి రెండు విభాగాలుగా చేశారు. ఒకటి పాకిస్తాను, ఒకటి భారతదేశము. పాకిస్తాన్కి జిన్నా గారు, జిన్నా సారీ గారు అంటున్నారు, జిన్నా వారిని ప్రధానమంత్రి చేశారు. అలాగే ఇక్కడ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రిగా చేశారు. సో అక్కడ కొన్ని నిబంధనలకు వాళ్ళు అగ్రి అయ్యారు. అక్కడ ఏమయ్యారు, మాకు ముస్లిం కంట్రీగా మేము డిక్లేర్ చేసుకుంటాము, మీరున్నా మాకేం ఇబ్బంది లేదు అని చెప్పి జిన్నా చెప్పడం జరుగుతుంది మహాత్మా గాంధీతో. అప్పుడు ఎవరైతే ముస్లిమ్స్ అందరూ అక్కడికి పోవాలనుకున్నారో వెళ్ళండి, హిందువులు ఎవరైతే ఉండాలనుకుంటే ఇక్కడ ఉండండి అని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఆ యొక్క పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు అక్కడ ఉండడానికి ఎవరు కూడా ఇష్టపడలేదు. నైంటీ పర్సెంట్ వరకు, టెన్ పర్సెంట్ మాత్రమే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆశ్రమంలో మాత్రమే ఉన్నారు. ఇక్కడ కొంతమంది ముస్లింలు కూడా ఉండిపోయినారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఒక్కసారి భారతదేశానికి పంపించాలని చెప్పి నిర్ణయం చేసుకున్న తర్వాత భారతదేశానికి అందరినీ కూడా పంపించడం జరుగుతుందన్నమాట. దేశం డివైడ్ అయిన తర్వాత ఇక్కడ వాళ్ళు ఇక్కడ, అక్కడ వాళ్ళు అక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని మనం క్షేమంగా వాళ్ళందరినీ కూడా బార్డర్ దాటించాము. అలాగే అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా బార్డర్ దాటుకోకుండానే చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ నోటితో చెప్పుకున్నటువంటి అసభ్యంగా కూడా ప్రవర్తించి వాళ్ళని మానవంగా చేసి తర్వాత రకరకాలుగా హింసించి వాళ్ళని పంపించడం జరుగుతుంది. అలాగే ఒక ట్రైన్లో హిందువులందరినీ పంపిస్తే ఆ ట్రైన్ వాకిలి తీసి ఇక్కడ చూస్తే మన భారతదేశానికి వచ్చిన తర్వాత బార్డర్ దాటుతారంటే అక్కడ మొండాలు మాత్రమే ఉంటాయి కానీ తలలు మాత్రమే ఉంటాయి తప్ప బాడీలు మాత్రం లేవన్నమాట. అటువంటి క్రూరంగా మనకు దేశం విభజన జరిగినప్పుడు మన హిందువులందరూ కూడా అక్కడి నుంచి ఈ విధంగా రావడం జరిగింది. ఆ ఆ సమయంలోనే సింధు నది అక్కడ ఉందంట. సింధు ఒకటి వచ్చినప్పుడు సింధీ సంధి కూడా మనం అంటూ ఉంటాము. ఆద్వానీ కూడా, ఆద్వానీ గారు కూడా దానికి నాయకత్వం వచ్చి వారు కూడా అక్కడి నుంచి కూడా రావడం జరుగుతుంది అనమాట, సట్లెజ్ దగ్గర నుంచి కూడా. అట్లా ఆయన కంటికి ఆ రోజు జరిగినవన్నీ కూడా రక్తము నాళము ప్రతి ఒక్కటి కూడా ఆయనకు ఉడికిపోయింది. కానీ అప్పుడు ఉన్నటువంటి ఏం చేయలేని పరిస్థితి అప్పుడు చిన్నవాళ్ళు అనమాట. వాళ్ళు జవాబు చెప్పేంత ఇది కూడా లేదు అప్పుడు. అటు అటువంటి రకంగా మనము అక్కడి నుంచి మన హిందువులను తీసుకుని రావడం జరిగింది. ఇకపోతే ఇంతకుముందే చెప్పారు రామలక్ష్మణ్ సార్ మన దేశ నాయకుల గురించి, గాంధీ మహాత్ముడు ఉంది. ఇకపోతే గాంధీ మహాత్ముడు స్వతంత్రం తెచ్చినటువంటి సన్నివేశం మనకు అందరికీ తెలుసు. మన పాఠ్యాంశాల్లో కూడా చాలా మంది చాలా మందికి తెలుసు. ఉప్పు సత్యాగ్రహం ఎలాగ చేశారు, అలాగే మన వస్త్రాలను మనం వాడాలి వాడుకోవాలని చెప్పి విదేశీ వస్తువులన్నీ బాయ్కాట్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు శ్రమించారు. అవన్నీ కూడా సక్సెస్ చేయగలుగుతారు. హింసాద్వారం కాకుండా అహింసాద్వారంతో కాకుండా అహింసాద్వారంతో స్వతంత్రం తీసుకొని రావాలని చెప్పి నిర్ణయించే అహింసా మార్గం ద్వారా గాంధీ మహాత్ములు మనకు జాతి పితామహులు స్వాతంత్రం తెచ్చి ఇప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. కానీ ఒక పది పన్నెండు నుంచే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే మనం భారతదేశాన్ని ఒక ఎత్తున చూడగలుగుతున్నాము. టాప్ టెన్ కంట్రీస్లో మంది కూడా మూడో కంట్రీగా ఉంది. ఒకటో కంట్రీగా పోయేదానికి ఇంకెంతో దూరం లేదు. ఆయన నాయకత్వంలో ఇప్పుడు భారతదేశం యొక్క గుర్తింపు ఎక్కడ ఉందంటే ప్రపంచ దేశాల్లో అంత చక్కగా ఉంది మోడీ గారు అంటే. అటువంటి మంచి సుపరిపాలన మనకు అందిస్తున్నారు. వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్, తర్వాత డబుల్ ఇంజిన్ కూటమి, ఇక్కడ అక్కడ ఒకటే సర్కారు కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి అందరూ భావిస్తున్నారు. కాబట్టి మంచి మెజార్టీతో ఈరోజు ఇక్కడ తెలుగుదేశాన్ని, అక్కడ భారతీయ జనతా పార్టీ గెలిపించారు. తప్పకుండా మన ధర్మవరము, మన రాష్ట్రము అభివృద్ధి చెందుతుంది, మన దేశం కూడా అభివృద్ధి చెందుతుందని నేను బాగా గట్టిగా నమ్ముతున్నాను. ఏ విషయమైనా కూడా మనం ఇంకా ఈ రోజు రేపు అనుకోకనే మోడీ గారు అక్కడ దాన్ని అప్పుడే అమలు చేసేస్తున్నారు అనమాట. అటువంటి ముందు చూపు ఉన్నటువంటి విజన్ ఉన్నటువంటి వ్యక్తి అనమాట. టూ థౌజండ్ ఫార్టీకి మన దేశం ఎక్కడ పోతుందంటే ప్రతి దేశ ప్రధాని కూడా మన నరేంద్ర మోడీ యొక్క ఆచరించాలన్నమాట. ఏ విధంగా చేస్తున్నాం ఆ విధంగా తీసుకొని వస్తున్నాడు. మనం చూసాము ఇప్పుడు యోగా డే, యోగా మనకు ఇండియాలో మాత్రమే యోగా, మన భారతదేశంలో మాత్రమే ఉంది. ఆ యోగాని ఇప్పుడు ఎన్ని దేశాలకు మనం గుర్తింపు తీసుకొని వచ్చినాము. అదే జూన్ ఇరవై ఒకటి అంటానట్లే యోగా డే, ప్రపంచ యోగా డే, ఇంటర్నేషనల్ యోగా డే అని చెప్పి మనం గుర్తింపు తెచ్చాము. చిన్న కారణం నేను చెప్తున్నాను. అట్లా ప్రతి ఒక్కరు కూడా మన నరేంద్ర మోడీ గారిని ఫాలో అవుతున్నారు. అలాగే అన్ని దేశాల వాళ్ళు కూడా మన దేశం వైపే చూస్తున్నాయి. కావున మన యొక్క భారతదేశం ముందుకు పోవాలని చెప్పి అందరూ అభివృద్ధి చెందాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం సంస్కృత మండలి వారికి అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
మామూలుగా మీరు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగరేసేది మామూలుగా కంట్రీ అయితే ప్రధానమంత్రి, స్టేట్ అయితే ముఖ్యమంత్రి, మామూలుగా కలెక్టర్, మంత్రులు నియోజకవర్గాలుగా, జిల్లాలో గ్రామ సర్పంచులు అయితే సర్పంచులు. కానీ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం పూర్తిగా మనకు రిపబ్లిక్ డే. ఆ రోజు మీకు వేరియేషన్ చెప్తున్నాను. ఆ రోజు ఎవరు ఎగరేస్తారు, ఈ రోజు ఎగరేస్తారు, అది తెలుసుకోవాలి. ఇక్కడ ప్రధానమంత్రి ఈ రోజు ఎగరేస్తే ఇరవై ఆరో తేదీ జనవరి రాష్ట్రపతి, అలాగే మన రాష్ట్రంలో గవర్నర్, జిల్లా కలెక్టర్. ఇది ఈ ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి తేడా. ఇప్పుడు రామకృష్ణ గాంధీ గారిని మాట్లాడవలసింది.
వేదికను అలంకరించినటువంటి Bharatiya Janata Party National Council member అయినటువంటి సతీష్ కుమార్ గారికి,
మా నాయన
ఏం రాలేదు ఇంకా.
Rotary Club founder Prasanna Kumar గారికి, సాంస్కృతిక మండలి మెంబర్ అయినటువంటి సాయి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా మా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఏమో మా నాయన.
ఈరోజు ముఖ్యంగా మనం ఈరోజు పండుగలు ఉగాది, శివరాత్రి, దసరా ఎట్లా ఉంటుందో ఆ పండుగ ఆ కోవలోకే చెందినది ఈ ఆగస్టు పదహైదు అనే ఒక పండుగ, పెద్ద పండుగ. అది కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఉంటాయి మిగతా పండుగలు. ఈ పండుగ దేశవ్యాప్తంగా భారతదేశం అంతటా, సువిశాల భారతదేశం అంతటా ఉంటుంది ఈ పండుగ. ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా ఈ పండుగ ఈరోజు ఒక ఉత్సాహంగా ప్రతి స్కూల్లోనూ ప్రతిరోజు జరుపుకుంటారు. కారణం, ఓ పండుగ చేసుకోవడానికి ఏదో కారణం ఉండాలి. ఆ కారణం ఏమంటే, మనకు స్వతంత్రం రాకముందు వందల సంవత్సరాల కింద బ్రిటిష్ వారు పరిపాలన చేసినారు మన భారతదేశాన్ని. వందల సంవత్సరాలు ఈ సువిశాల భారతదేశంలో మంచి పంటలు, వజ్ర వైడూర్యాలతో తొలతూగే భారతదేశం, రాచరిక పాలన, ఎక్కడికెక్కడ రాచరిక పాలనలో ఉన్నారు. ఈ రాచరిక పాలనలోని వాళ్ళు వ్యాపార నిమిత్తం మన భారతదేశానికి వచ్చారు బ్రిటిష్ వాళ్ళు. ఓన్లీ వ్యాపారం చేసుకుంటామంటే అనుమతించారు ఈ రాజులంతా, ఒక్కొక్క రాజు ఒక్కొక్క రాజు వ్యాపారం చేసుకుంటూ వచ్చి వ్యాపారం చేసుకొని ఇక్కడ ప్రజల వీక్నెస్, రాజు రాజుల వీక్నెస్ పట్టుకొని వాళ్ళు పరిపాలనకు వచ్చారు. ఎక్కడికెక్కడ ఒకరికొకరు వైషమ్యాలు పెట్టి ఆ వైషమ్యాలు పెద్దవి చేసి రాజరిక పరిపాలన చేసి వాళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్ని సువిశాల భారతదేశానికి రాజులై చక్రవర్తులై పరిపాలన చేసుకుంటున్నారు. ఆ పరిపాలనలో మన హిందువులు హిందువులు కూడా మన భారతీయులందరినీ కూడా హింస పెట్టేవాళ్ళు, రకరకాల హింస పెట్టి వాళ్ళందరినీ బాధ పెట్టి ఈ స్వేచ్ఛ, మనం స్వేచ్ఛగా మీటింగ్ పెట్టుకోవడానికి కూడా ఈ ఒక్కరికి పర్మిషన్ లేదు. అప్పుడు నువ్వు పోయి చలానా కట్టి ఆఫీస్లో ఆ చలానా కట్టి వచ్చిన తర్వాత వాళ్ళు మీటింగ్ పెట్టుకోవాలి. అది మిడ్ నైట్ పర్సన్. అప్పుడు కాదు, వందల వందల సంవత్సరాలు అట్లే ఉండేది, స్వేచ్ఛాయుత భారత కాదు. అంత కష్టాలు పెట్టేవాళ్ళు. అలాంటి దాన్ని విరక్తి చెంది మన నాయకులు పెద్దలు ఎంతోమంది, మహాత్మా గాంధీ కన్నా ముందు వందల సంవత్సరాలు స్వాతంత్ర పోరాటం జరిగింది.
సాయంత్రం వెనక్కి చేద్దారు.
ఆ దానికి ఈయన లాస్ట్లో నలభై ఏడు పూర్వం వచ్చి స్వాతంత్ర భారతదేశం అంతా ఏకతాటిపైకి తెచ్చి ఉప్పు సత్యాగ్రహము మొదలగు సత్యాగ్రహాలు అన్ని చాలా ప్రోగ్రాంలు అన్నీ చేసి వాళ్ళని భారతదేశం నుంచి తరిమివేయడానికి సిద్ధం చేశారు.
అయిపోయింది, అయిపోయింది,
వారు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు పద్నాలుగు అర్ధరాత్రి పూట స్వతంత్రం అంటే వాళ్ళ బ్రిటిష్ గవర్నమెంట్ ప్రకారం వాళ్ళ పగలు, మనకు మిడ్ నైట్ అయింది. ఆ టైంలో అనౌన్స్మెంట్ చేశారు అక్కడి నుంచి.
కట్ అవుతుంది.
ఆ తర్వాత మన పదహైదు స్వతంత్రం వచ్చింది. ఊరికే అనౌన్స్మెంట్ చేశారు ఆగస్టు పదహైదు. తర్వాత రికార్డ్స్ అన్ని మన గణన చేసింది అంతా సార్ చెప్పినట్టు ఇరవై ఆరు అయింది. జనవరి రిపబ్లిక్ డే ఇరవై ఆరు చేశారు. స్వామి సతీష్ స్వామి చెప్పారు ఇంతకుముందే, విభజన దేశ విభజన చాలా కష్టాలతో వచ్చింది. ఆ దేశ విభజన అనేది ఒక మహా క్రూరమైన అంశం ఆ టైంలో. ఆ క్రూరమైన అంశంలో మన హిందువులు, మన భారతీయులు ఎంతో మంది బాధపడ్డారు. అక్కడ ఉన్న పాకిస్తాన్లో ఉన్న హిందువులందరూ కూడా బాధపడ్డారు. వాళ్ళు అక్కడ శ్రీనివాసం వేసుకుని ఏర్పరచుకున్నారు. వాళ్ళని వాళ్ళ దేశానికి పోవాలని కాదు, ఆ ఏరియాలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తప్పదు. అలాంటి టైంలో ఇంకా కొంతమంది మిగిలిపోయినారు. వాళ్ళు ఈ రోజుకి ఇప్పటికీ కూడా బాధపడుతున్నారు. ఆ మా ఈ దేశానికి రాలేక, వాళ్ళు అక్కడ ఉండలేక నానా అశాంతి పడుతున్నారు. ఈ ఇప్పుడు మోడీ గారు దాన్ని ఒక పెద్ద సబ్జెక్టుగా తీసుకొని ఆ ఆ దేశాన్ని మనము ఏం చేయాలి, ఆ హిందువులకంతా బంగ్లాదేశ్ వచ్చింది నిన్న సమస్య. ఆ సమస్యని అన్నిటి కూడా మోడీ గారే వాళ్ళని మేము ఉన్నాము, మేము భారతీయులు ఉన్నామని ఆ ప్రధానికి ఆశ్రయం కల్పించాడు. బంగ్లాదేశ్ ప్రధానికి కూడా ఆశ్రయం కల్పించినాడు. ఆ ప్రధానమంత్రికే రక్షణ లేదు. అలాంటి వాళ్ళ కూడా ఇలా రక్షణ కల్పించి ఆ దేశానికి మేము ఉన్నామని సపోర్ట్ చేసినటువంటి మోడీ గారికి మన ఆంధ్ర భారత భారత ప్రజలందరికీ కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకోసారి
ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని చాలా అరాచకంగా పరిపాలన చేశారు. భారతీయులను ఏ విధంగా హింసించారంటే మన స్త్రీలను ఎలా చెరబెట్టారో ఎవరికి చెప్పుకోలేనటువంటి అలాంటి ఆటవిక పాలనలో రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, సూర్యుడు అస్తమించని సామ్రాజ్యాన్ని చాలామంది విప్లవకారులు మన అల్లూరి సీతారామరాజు, తర్వాత పెద్ద పెద్ద ఫ్రీడమ్ ఫైటర్స్ అహింసగా వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళు చనిపోవడం జరిగింది. కానీ గాంధీ మహాత్ముడు అహింస మార్గంలో శాంతియుతంగా ఈ పోరాటం చేశారు. శాంతియుతంగానే మనకు స్వతంత్రం సంపాదించారు. వచ్చిన తర్వాత మనకు దేశానికి ప్రధానమంత్రి నెహ్రూ గారు వాళ్ళకు ఒక ప్రణాళిక తీసుకున్నారు, ఏ విధంగా మన భారతదేశాన్ని డెవలప్ చేయాలి. అలా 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 మొదటి పంచవర్ష, రెండవ పంచ, ఇలా ఐదు పంచవర్ష ప్రణాళిక తీసుకొని మొదటగా వ్యవసాయాన్ని, తర్వాత పారిశ్రామికంగా ఇలా డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ ఈరోజు మన దేశానికి ఒక సాంకేతికంగా ఒక విప్లవం వచ్చింది. అంతర్జాతీయంగా మనం రాకెట్ పంపించి చంద్రమండలానికి ఆ భూమి మట్టి తీసుకురావడానికి పంపించినా కూడా అంత సాంకేతికంగా టెక్నాలజీ పరంగా బాగా ఎదిగినాం. అంటే ఇంకా కొన్ని ఏళ్ళు పోతే ప్రపంచంలోనే మన దేశం అగ్రగామిగా నిలుస్తుంది. భారతదేశం అంటే పద్మభూమి, పుణ్యభూమి. భారతదేశంలో పుట్టిన వాళ్ళంతా ఇక్కడ వాళ్ళకు సరైన టెక్నాలజీ లేక విదేశాలకు పోయి అక్కడ టెక్నాలజీ సంపాదించి వాళ్ళు అక్కడ డెవలప్ అయినారు. కానీ ఇప్పుడు మన భారతదేశం టెక్నాలజీగా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా కొన్ని నెలల్లో ప్రపంచంలోనే మన భారతదేశం చాలా ముందుంటుంది. జై హింద్. ఎవరైనా ఇంకా ఎవరైనా మన స్టూడెంట్స్ ఎవరైనా మాట్లాడాల్సి ఉంటే అంటే ఒక నిమిషం.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులు అంబటి సతీష్ కుమార్ గారికి, అదేవిధంగా సాయి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నరసింహులు గారికి, యోగా అసోసియేషన్ మెంబర్లందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాము అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. మనిషి పుడుతుంటాడు, చనిపోతూ ఉంటాడు, అది గ్యారంటీ. కానీ మనం ఏం చేశాం, మనం ఏం చేశామనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకుంటే మన జీవితం ధన్యమవుతుంది. అందుకే ఈరోజు కూడా ఆయన శరీరం వదిలి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం ఆయన తలుచుకుంటున్నామంటే, కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పినటువంటి అహింసా తత్వం అయితేనేమి, డెడికేషన్ అయితేనేమి, అన్నీ కూడా మనం కూడా అలవర్చుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు సభకు వీడ్కోలు ఫణికుమార్ గారు.
మనకి ఈ కార్యక్రమానికి సహకరించిన సాంస్కృతిక మండలి సభ్యులకు మొదటగా సాయి కుమార్ సారు, అలాగే సతీష్ కుమారు, ప్రసన్న కుమార్ సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగే యోగా గురువు అయిన నరసింహ సార్ గారు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు, వారికి కూడా ధన్యవాదాలు యోగా స్టూడెంట్స్ తరపు నుంచి. Thank you sir.
వివేకానంద యోగా కేంద్రం ర్యాలీకి కూడా సహకరించారు అందరూ. అలాగే మనము ఇక్కడ అల్పాహారం ఉంది, అందరూ దాన్ని తీసుకొని క్షేమ స్వీకరించి క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుతున్నాం. మరి సాయంత్రము మనకి ఇక్కడ ప్రోగ్రాం ఉంటాయి. అందరూ కుటుంబ సమేతంగా వచ్చి ఆ ప్రోగ్రామ్ని చూసి అభి ఆస్వాదించవాలిగా కోరుతున్నాను. Thank you.
ఏం స్వామి, ఫుడ్ తినచ్చా? స్వామి, ఫుడ్ తినచ్చా?
బంగారు బంగారు ప్లీజ్. బంగారు.